ప్రభువైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్య ధ్యానాల కొరకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం మార్కు శుభవార్త 3వ అధ్యాయము 13వ వచనంలో శ్రేష్టమైన మాటలు ఇమిడి ఉన్నాయి. ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. వారు తనతో కూడా ఉండినట్లును దయ్యములను వెళ్ళగొట్టుటకు అధికారము కలవారై సువార్త ప్రకటించుటకు వారిని పంపవలనని ఆయన 12 మందిని నియమించెను. దేవుని స్తోత్రాలు కలుగును గాక. ప్రభువైన యేసే కొండకెక్కారు. తనకిష్టమైన వారందరినీ కొండకు ఆయన పిలిచారు. దానిలో 12 మంది పేర్లు మనం చదువుతున్నాం 13వ వచనంలో. అయితే వారితో ఈ మాట చెప్పారు. నెంబర్ 1, మీరందరూ నాతో ఉండాలి. శిష్యులందరూ కూడా ప్రభుతో ఉండాలి. ఎక్కువ సమయము ప్రభుతో గడపాలి. ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకోవాలి. ప్రభు ముఖవర్చస్సు చూడాలి. ప్రభుతో సహవాసం చేయాలి. ప్రభుతో సాంగత్యం చేయాలి. ప్రభు సహవాసం లేకుండా ప్రభువుని గురించి చెప్పే ఆ యొక్క ప్రసంగాలు పేలవంగా ఉంటాయి. ప్రభుతో ఉండి ప్రభుని గురించి చెప్తే అవి అధికారం కలిగిన సందేశాలుగా ఉంటాయి. అందువలన మీరు నాతో కూడా ఉండాలన్నారు ప్రభు. అంత మాత్రమే కాదు, ఆయన దయ్యములను వెళ్ళగొట్టే అధికారం ఇచ్చారు. అంత మాత్రమే కాదు, ప్రభు ఏమిచ్చారు? సువార్త ప్రకటించుటకు అధికారమును ఇచ్చి వారిని పంపవలనని అన్న. ఎంత అద్భుతమైన విషయాలు ఇక్కడ మనం చూస్తున్నాం. నెంబర్ 1, తనతో కూడా ఉండుట కొరకు, తనతో కూడా ఉండాలని చెప్పిన ప్రభు ఆయన చేసి చూయించి ఆయన చెప్పారు. అదే మార్కు సువార్తలో 1వ అధ్యాయము 15వ వచనాన్ని మనం గమనిస్తే, ఆయన పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగా అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచు ఉండెను.
దేవుని కుమారుడుగా ఈ లోకానికి వచ్చిన ప్రభు పెందల కడనే లేచి ఆయన తండ్రితో సహవాసముగా గడిపెను, లేక ప్రార్థన చేయుచు ఉండెను. ఆయన ప్రార్థన చేశారు. మనం ఇంకెక్కువగా ప్రార్థన చేయాలి, ఆయనతో గడపాలి అని ఆ మాటలు ఈరోజు వింటున్నాం. కేవలం మార్కు సువార్తలో ఉన్న వ్రాయబడిన శిష్యులతోనే కాదు, ప్రతి సంఘంలో శిష్యులున్నాం, ప్రభు చేత రక్షించబడిన వారు ఉన్నాం, పిలువబడిన వారు ఉన్నాం, సేవలో ఉండిన వారు ఉన్నాం. ప్రతిరోజు ఆయన యొక్క ముఖ వర్చస్సు చూచి ఆ రూపాంతర అనుభవంలో ఉండాలి అని ప్రభు చెప్తూ ఉన్నారు. మనలో ఎంత గొప్ప విషయం అండి. కీర్తన గ్రంథంలో 39వ కీర్తన 1-3వ వచనంలో చూస్తే కీర్తనకారుడు అంటున్నాడు, నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచూ ఉండగా నాలో మంట పుట్టెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. If there is no devotion, there is no fire. కాబట్టి నేను ధ్యానించుచూ ఉండగా నా గుండెలో మంట పుట్టెను అన్న. కాబట్టి శిష్యులుగా ఉన్నాం అననగా మన హృదయంలో ఆయన మంట కలగాలి. ప్రతి ఉదయము ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆయన మాటలు మనం చదువుకున్నప్పుడు, అవి చలికాలం అయినా సరే మంట పుట్టాలి. దాన్ని ఆత్మీయ మంట, పరిశుద్ధాత్మ దేవుని యొక్క మంట అని మనం చెప్తూ ఉన్నాం. ఎంత గంభీరమైన సత్యం. అందువలన యిర్మీయా 15:16 కూడా, నీ మాటలు నాకు దొరకగా వాటిని నేను భుజించి తిని. నీ మాటలు, నీ వాక్యము అది తేనె కంటేను, జుంటె తేనె ధారల కంటేను మధురమైనది. దేవుని స్తోత్రం. ఒక శిష్యుడు వీటి చేత ఎక్విప్ చేయబడాలని, ఆయనతో ఉండాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన మాటలు వినాలి. రక్షించబడగానే వెంటనే సువార్తకు వెళ్లకుండా ఆయనతో ఉండాలి, ఆయన ముఖవర్చస్సు చూడాలి, ఆయన సహవాసాన్ని క్రోలాలి.
జరిగిన ఒక విషయాన్ని మీ ముందుంచి నేను ప్రార్థన చేస్తాను. ఇంగ్లాండ్ దేశంలో ఒక దైవజనుడు, ఇప్పుడైతే వెంటనే ఆయన పేరు నేను చెప్పలేను, కానీ విశ్రాంతి లేకుండా దేవుని సువార్తను ప్రకటించే దైవజనుడు, ఆయన కొంచెం ఆలస్యంగా ఇంటికి చేరాడు. కొంత విశ్రాంతి తీసుకుంటానికి ఆయన ఉపక్రమించే సమయంలో ఒక స్వరం ఆయనకు వినపడుతుంది. సో అండ్ సో నువ్వు లేచి పలానా దగ్గరికి వెళ్ళు, పలానా చర్చి దగ్గరికి వెళ్ళు అని. ఏంటి ప్రభా, ఇది రాత్రి టైం 2:30 సమయం అయింది, you get up and go. సరే అని వెళ్ళారు. ఆ చర్చిని ఓపెన్ చేసి లోపలికి వెళ్ళు, ప్రక్కనే కీ ఉంటే ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. లైట్లు వేశాడు. You start preaching. ఎవరు లేరు ప్రభా ఇక్కడ, ఒక 50 కుర్చీలు ఉన్నాయి, ఇంకెవరు లేరు ప్రభా, నీకెందుకు నువ్వు చెప్పబోయే వాక్యం యోహాను సువార్త 8వ అధ్యాయం గురించి 40 నిమిషాలు చెప్పాడు. అనర్గళంగా 1000 మంది ఉన్నట్లుగా చెప్పాడు ఆయన. తర్వాత ఇంకో స్వరం, నువ్వు ఆల్టర్ కాల్ ఇవ్వలేదయ్యా, ఎవరు లేరయ్యా, నువ్వు ఆల్టర్ కాల్ ఇవ్వయ్యా. ఎవరైనా ఈ సభలో ప్రకటన గ్రంథం 21:9లో ఉన్నట్లుగా పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, మాంత్రికులను, వ్యభిచారులను, దొంగలను, వారందరూ అగ్ని గంధకములతో మండు ఆ గుండములో పడవేయబడదురు, అది రెండవ మరణం అని చెప్పి ఆల్టర్ కాల్ ఇస్తే మధ్యలో ఉన్న కుర్చీల దగ్గర నుంచి రెండు చేతులు పైకెత్తినాయి. అరే ఎవరయ్యా మీరు, బాబు రండి అంటే నెమ్మదిగా ముందుకొచ్చారు. మీరెవరు? మేము కూడా దేవుని నమ్ముకున్న వాళ్ళమండి. మేము మరేంటి ఇక్కడ ఈ ప్రాంతంలో అసంఖ్య కార్యక్రమం, త్రాగుడు, జూదం, వీటిలో మేము పడిపోయామండి, పడిపోయిన వారు అండి. మరి ఎలా వచ్చారు ఇక్కడికి? ఇదిగో మేము అక్కడ పోలీసు వాళ్ళు వస్తే పరిగెత్తుకుంటూ వచ్చామండి, ఎవరు లేరు పట్టుకుంటారని చర్చిలోకి వచ్చామండి. తర్వాత తాళ్ళు వేస్తారండి, ఇక్కడే ఉన్నాం 2:30 వరకు. ఈ వాక్యం మమ్మల్ని పట్టుకుందయ్యా, మేము ఎప్పటికి కూడా వీటిలోకి వెళ్ళమయ్యా, ప్రభు దగ్గరికి వస్తామయ్యా. నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం త్రోసివేయనన్నాడు ప్రభు. అందువలన ప్రభు దగ్గరికి వస్తున్నామయ్యా అని మోకరించి కన్నీటితో ప్రార్థన చేస్తే దైవ చిత్తానుసారమైన దుఃఖము, రక్షణార్థమైన మారు మనసు కలుగు చేసి బోరుమంటూ ఏడిస్తే వారి మీదైనా దైవజనుడు ప్రార్థన చేస్తే వాళ్ళిద్దరు ఆయన దగ్గర ఒక నెల ట్రైనింగ్ తీసుకుని అద్భుతమైన సువార్థికులు, వెనుదిరగని సువార్థికులుగా ఇంగ్లాండ్ దేశాన్ని మండించారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని మాట విన్నాడు ఆ సువార్థికుడు. గొప్ప కార్యం జరిగింది. ఈ ఉదయకాలం ప్రభు మిమ్మల్ని ఒక్కొక్కరిని దీవించును గాక. ఆయన మాటలు, ఆయన స్వరం మన హృదయం మండాలి. ఆ రకంగా దేవునితో సహవాసం చేయుదురు గాక. ఆమేన్. దేవానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉదయకాల ధ్యానాల్ని నీకు సమర్పించుకుంటూ ప్రభు అయిన యేసు నామమునే అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించే వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.